Good morning అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది ఎలక్షన్కి అమౌంట్ పెడతారు కదా, ఆ పెట్టినప్పుడు కొంతమందిని నమ్ముతారు. ఇప్పుడు కొన్ని ఏరియాలో ఐప్యాక్ టీం అన్నారు, వాళ్ళు వచ్చి పంచిపెట్టారు. అక్కడ కోనసీమ ఏరియాలో ఇవన్నీ కూడా ఎక్కువ జరిగినాయి. అట్లనే శ్రీకాకుళం ఏరియాలో నాయకులు మనీ ఇస్తారు కదా, అవి తీసుకుని మేబీ టీడీపీ వాళ్ళు కొనుక్కున్నారా ఏంటి ఆ మనుషుల్ని తెలియదు, కానీ ఆ డబ్బు పంచిపెట్టకుండా చేశారంట. దాని గురించి ఇవన్నీ టీడీపీ వాళ్ళకి కూడా సేమ్ అట్లానే జరిగింది. ఖర్చు పెట్టకుండా వాళ్ళు మిస్ అయిపోయి ఎలక్షన్ అయిన తర్వాత వచ్చారంట. అలాగే కృష్ణా జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి దగ్గర కూడా సేమ్ ఇట్లానే జరిగిందంట. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కూడా ఒక ఎమ్మెల్యే ఉంది. అలాగే ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా ఒక ఎమ్మెల్యే డబ్బులు పంచిపెడదాం అనుకునేటప్పటికి ఆయన్ని పోలీసులు తీసుకెళ్ళిపోవడం వలన ఆయన పంచిపెట్టలేకపోయారంట. తర్వాత వేరే విధాలుగా పంచిపెట్టారు. అలాగా ఎక్కువగా పంచిపెడదాం అన్నప్పుడు when YSRCP 70% పంచిపెట్టిందంటే టీడీపీ 50% పంచిపెట్టింది. ఎక్కడెక్కడికే చాలా గోల్మాల్ జరిగింది. అలాగే టీడీపీ క్యాండిడేట్లు కూడా వేరే సోర్సెస్ ద్వారా, అంటే వేరే సోర్సెస్ ద్వారా మనీ తెప్పించుకుని మళ్ళీ పే చేశారు అక్కడ. అంటే ఈ రోజుల్లో ఓటుకి మనం ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా సరే ఓటుకి డబ్బులు ఇస్తేనే ఓటరు వేస్తాడు, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో వేయడు ఓటరు. అలా డిసైడ్ అయిపోయాడు. ఎడ్యుకేటర్స్ అయితే మనీ తీసుకోవట్లేదు. కానీ ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఏరియాలో చీరలు ఇస్తే చీరలు నాయకుడి ఇంట్లో వేయటం వీడియో చూసాం. అలాగే టీడీపీ నాయకులు కూడా కొంతమంది డబ్బులు పంచిపెట్టకుండా అట్లా చేశారు. ఇది నాయకులు తప్ప లేకపోతే కార్యకర్తలు ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే గత 5 సంవత్సరాల నుంచి కార్యకర్తలు ఎవరికి కూడా మనీ ఇవ్వలేదు. అకౌంట్లో ఇప్పుడు హౌసింగ్ లోన్ పెట్టామనుకోండి, దాంట్లో మనీ వస్తాయని ఒక ఆశిస్తాడు కార్యకర్త. ఒక 10,000 అయిందనుకోండి, 5,000, అదే పంట నష్టం కింద అమౌంట్ ఇలా అలాంటి వాటిల్లో కూడా కొంతమంది తినేసి ఉంటారు. లేకపోతే ముద్రా లోన్స్ అని ఈ జన్మభూమి కమిటీలు మన చంద్రబాబు నాయుడు గారిని ఓడించినాయి అంటే 2019లో జన్మభూమి కమిటీలు 100% అన్నారు. అలాగే ఇప్పుడు కార్యకర్తలు మనకి ఎలాగ 5 సంవత్సరాల నుంచి ఏమీ రాలేదు కదా, ఏమి ఇచ్చినా సరే జగన్ గారు డైరెక్ట్ అకౌంట్లో వేస్తున్నారు కానీ కార్యకర్తలు అనుకున్నారు. అలా చాలా వరకు పంచిపెట్టకుండా అలా దాసి ఆ ఎలక్షన్ రోజున ఖర్చు పెట్టకుండా 100% నీకే వేస్తాడు అంటేనే ఇచ్చారు. అలా చాలామంది నాయకులు డబ్బు లాస్ అయిపోయినని గాసిప్స్ కనబడుతున్నాయి. ఎక్కువగా శ్రీకాకుళం, గుడివాడలో కూడా ఎక్కువగా జరిగినాయి అంట అవి. నెక్స్ట్ శ్రీకాకుళం తర్వాత ఈస్ట్ గోదావరి, రామచంద్రపురం ఇవన్నీ ఏరియాల్లో ఎక్కువగా జరిగినాయి అంట. అందుకని అవి సోషల్ మీడియాలో వస్తున్నాయి. అది ఎందుకంటే ఇలా ఎందుకు జరిగిందంటే కార్యకర్తలకు ఒక రూపాయి అందడం లేదు ప్రభుత్వం. అంటే హౌసింగ్ స్కీములు కానీ అన్నీ కూడా డైరెక్ట్ అమౌంట్ పడిపోవడం వలన ఇది జరిగింది. కార్యకర్తలు ఇప్పుడు సంపాదించుకోవాలని ఎంతంటే అంత తీసుకున్నారని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ చూడాలి.